Siddhu Jonnalagadda 2009 సంవత్సరం నుంచి సినీ ఇండస్ట్రీలో ఉన్నాడు. చిన్న క్యారెక్టరో పెద్ద క్యారెక్టరో పక్కన పెడితే వేరే హీరో సినిమాల్లో ఏదో ఒక క్యారెక్టర్ను సంపాదిస్తూ నెమ్మదిగా ఒక్కో మెట్టు ఎక్కుతూ వస్తున్నాడు. ఎన్నో నిద్రలేని రాత్రుల తర్వాత రాక రాక వచ్చింది డీజే టిల్లు అనే సినిమా. దెబ్బకు సిద్ధు లైఫే మారిపోయింది. మనోడి సినీ కెరీర్ ఒక్కసారిగా ఊపందుకుంది. ఆ తర్వాత టిల్లు స్క్వేర్ అంటూ మరో సినిమాను చేశాడు. అది హిట్ అయింది. సక్సెస్ రావటం ఎంత కష్టమో దాన్ని నిలబెట్టుకోవటం కూడా అంతే కష్టం. ఆ కష్టాన్ని అతి కష్టం మీద దాటే ప్రయత్నం చేసి సక్సెస్ అయిన వాళ్లే సినీ ఇండస్ట్రీలో టాప్ హీరోలుగా కొనసాగుతూ ఉన్నారు. ఆ గండాన్ని గట్టెక్కలేని వాళ్ళు వరుస ఫ్లాపులతో అల్లాడిపోతున్నారు. Siddhu Jonnalagadda కూడా ప్రస్తుతం సెకండ్ ట్రాక్లో కొట్టుమిట్టాడుతున్నాడు. 2025 సంవత్సరంలో వచ్చిన జాక్ అనే సినిమా Siddhu Jonnalagadda కెరీర్ను అధపాతాళానికి నెట్టేసిందని చెప్పవచ్చు. దారుణ అతి దారుణమైన డిజాస్టర్ అది. ఆ సినిమా ఎఫెక్ట్ ఏ రేంజ్లో పడింది అనడానికి పర్ఫెక్ట్ ఉదాహరణే ఈ రోజు రిలీజ్ అయిన తెలుసు కదా అనే సినిమా. ఈ రోజుల్లో ఏదైనా ఓ సినిమా జనాల్లోకి వెళ్ళాలంటే ఓ మంచి పాట అందులో ఉండటం తప్పనిసరి. అది జనాల్లోకి బాగా వెళ్ళాలి. లక్షలాది రీల్స్లో తెగ హల్చల్ చేయాలి. మిరాయి సినిమాకు వైబ్ ఉంది బేబీ అనే పాట ఎంత పాజిటివ్ అయిందో అందరికీ తెలుసు కదా. సేమ్ టు సేమ్ అదే స్థాయిలో ఈ తెలుసు కదా అనే సినిమాలో మల్లిక గంధ అనే పాట కూడా బాగా వైరల్ అయింది. సినిమా హిట్ అవుతుందా ఫ్లాప్ అవుతుందా అన్నది పక్కన పెడితే కనీసం ఆ పాట వల్లైనా ఈ సినిమా రిలీజ్ రోజు ప్రతి థియేటర్లోనూ ఓ 50 టికెట్లైనా తెగాలి కదా. పాటే ఎంత బాగుంటే సినిమా ఇంకెంత బాగుంటుందో అని ఫ్యామిలీ ఆడియన్స్తో పాటుగా ప్రేమ జంటలు కూడా క్యూ కట్టాలి కదా. కానీ ఈ తెలుసు కదా అనే సినిమా విషయంలో అసలు అలాంటి మ్యాజిక్కే జరగలేదు. నిజానికి Siddhu Jonnalagaddaకు యూత్లో ఉండే ఫాలోయింగ్ లెక్కకు ఈ సినిమాకు కాస్త కోస్తో మంచి ఓపెనింగ్సే పడాలి. కానీ జాక్ సినిమా దెబ్బకు Siddhu Jonnalagadda మళ్ళీ మొదటి నుంచి తన కెరీర్ను మొదలు పెట్టాల్సిన పరిస్థితి తలెత్తింది. సినిమాకు హిట్ టాక్ వస్తే అప్పుడు చూద్దాంలే అనే అభిప్రాయంతో సినీ ప్రియులు ఈ సినిమాకు దూరంగానే ఉండిపోయిన సీన్లు థియేటర్ల వద్ద స్పష్టంగా కనిపిస్తున్నాయి. మరి ఈవినింగ్ షోలకు అయినా ఈ సినిమాకు ప్రేక్షకులు వస్తారా? ఆడియన్స్ను థియేటర్ల వద్దకు రప్పించే సత్తా ఈ సినిమాలో ఉందా? కోన వెంకట్ గారి సోదరుడు కోన రఘుపతి గారి కన్న కూతురైన నీరజ కోన గారు దర్శకత్వం వహించిన ఈ సినిమా ఫలితం ఏమిటి అన్న వివరాలను ఈ వీడియోలో క్లారిటీగా క్లియర్గా చెప్పుకుందాం. ఇంట్లో ఇల్లాలు వంటింట్లో ప్రియురాలు అనే సినిమాను చూడని తెలుగు సినీ ప్రియులు అస్సలు ఉండరు. భార్యకు తెలియకుండా తన రెండో భార్యనే పని మనిషిగా ఇంట్లోకి తెచ్చుకుంటాడు వెంకటేష్. ఈ క్రమంలో ఇంట్లో జరిగే ఘటనలు, ఇద్దరు భార్యల మధ్య నలిగిపోయే భర్తగా వెంకటేష్ గారి యాక్టింగ్ ఆ సినిమాకు major plus point. Of course చివరిలో కొడుకు సెంటిమెంట్ కూడా ఉంటుందనుకోండి. ఆ సినిమాలో సౌందర్య పాత్రకు ఓ ప్రాబ్లం పెడతారు. ఆమెకు పిల్లలు పుట్టరు. దీంతో తన భార్యకు సమాజంలో అవమానాలు ఎదురవుతాయేనన్న భయంతో ఆ లోపాన్ని తనపై పెట్టుకుంటాడు హీరో. చివరిలో అసలు నిజం తెలుస్తుందనుకోండి, అది వేరే సంగతి. నీరజ కోన గారికి ఆ సినిమా బాగా ఇష్టం అనుకుంటా. ఆ సినిమాకు లేటెస్ట్ ట్రెండ్ వెర్షన్ కథను రాసుకుని తెలుసు కదా అనే పేరుతో సినిమాను తెరకెక్కించారామె.
సౌందర్య పాత్రలో రాశి ఖన్నా గారిని పెట్టుకున్నారు. మరో హీరోయిన్ వినిత పాత్రలో శ్రీనిధి శెట్టిని పెట్టుకున్నారు. వెంకటేష్ గారి రోల్లోకి హీరో Siddhu Jonnalagaddaను పెట్టుకుంటే ఎప్పుడు వెంకటేష్ పక్కనే తిరుగుతూ ఉండే బ్రహ్మానందం పాత్రలోకి హర్షను తీసుకున్నారు. ఇక చివరిలో హీరోయిన్ సౌందర్యకు అసలు నిజాలను చెప్పి రియలైజేషన్ను తెప్పించే క్యారెక్టర్లో ఆ సినిమాలో కోట శ్రీనివాసరావు గారు నటిస్తే ఈ సినిమాలో అన్నపూర్ణ గారిని తీసుకున్నారు. క్యారెక్టర్లలో యాక్టర్లు మారిపోయారు తప్పితే కథలోని కోర్ పాయింట్ మాత్రం అస్సలు మారలేదు. మరి ఇంట్లో ఇల్లాలు వంటింట్లో ప్రియురాలు సినిమాలాగా ఈ తెలుసు కదా అనే సినిమా బ్లాక్ బస్టర్ విజయాన్ని సాధించిందా అని అడిగితే మాత్రం అస్సలు లేదనే చెప్పాల్సి ఉంటుంది. కాలేజీ రోజుల్లో హీరో గారికి ఓ లవర్ ఉంటుంది. పెళ్లి చేసుకుందామని హీరో అనుకుంటే ఆ లవర్ మాత్రం టైం పాస్ చేద్దామని అంటుంటుంది. చివరకు ఇద్దరికీ సెట్ అవ్వక బ్రేకప్ అవుతుంది. కట్ చేస్తే కొన్నాళ్ళ తర్వాత హీరో ఓ మంచి అమ్మాయిని చూసుకుని సంసారబద్ధంగా పెళ్లి చేసుకుంటాడు. ఇద్దరికి పిల్లలు అంటే చాలా ఇష్టం. ఆ ప్రయత్నంలో భాగంగా గట్టిగా ట్రై చేస్తే ప్రెగ్నెన్సీ వచ్చిందన్న డౌట్ కలుగుతుంది. తీరా చూస్తే ఆసుపత్రిలో చెక్ చేయించుకుంటే అసలు నీకు పిల్లలే పుట్టరమ్మా అని డాక్టర్లు చెప్పేస్తారు. ఇద్దరు కొద్ది రోజులు తెగ బాధపడిపోతారు. బయట జనాలు ఏమైనా అనుకుంటారు, అసలు లోపం నాలో ఉందని చెప్పంటూ భార్యతో చెప్పి ఓదార్చుతాడు హీరో. చివరకు సరోగసీ కోసం ప్రయత్నాలను మొదలు పెడుతుందా భార్య. భర్తకు ఆ విషయాలు తెలిసి కూడా ఊరుకుంటాడు. తీరా చూస్తే సరోగసీ కోసం వెళ్ళింది ఎవరి దగ్గరకో కాదు, తన మాజీ ప్రేయసి దగ్గరికే. ఆమె ఓ గైనకాలజిస్ట్ అట. మీకు సంతాన భాగ్యం కలిగించే పూచి నాది అంటూ ఆమె హామీ ఇచ్చేసింది కూడా. నిజానికి ఏ గైనకాలజిస్ట్ అయినా రియల్ లైఫ్లో ఏం చేస్తారు? సరోగసీ కోసం మీ బిడ్డను కడుపులో పెంచే అమ్మాయిని మీరే తెచ్చుకోవాలన్న కండిషన్ పెడతారు. కానీ ఏ డాక్టర్ అయినా మీ బిడ్డను నేనే కనిస్తాను అని అంటుందా? డాక్టర్గా తన కెరీర్ను పక్కన పెట్టి మరీ ఓ మాజీ లవర్ భార్యకు బిడ్డను కనిస్తానంటూ హామీ ఇస్తుందా? రియాలిటీకి దూరంగా ఉండేవే సినిమాలు కాబట్టి ఈ తెలుసు కదా అనే సినిమాలో మన సెకండ్ హీరోయిన్ అదే పని చేస్తుంది. ఆ తర్వాత ఏం జరిగింది? వీళ్ళిద్దరూ మాజీ లవర్స్ అన్న నిజం భార్యకు తెలిసిందా? తెలిస్తే ఆ తర్వాత ఏర్పడిన పరిణామాలు ఏంటన్నదే ఈ తెలుసు కదా అనే సినిమా. ఈ సినిమా స్టార్టింగ్ సీన్ నుంచి క్లైమాక్స్ సీన్ వరకు చాలా చాలా ప్రిడిక్టబుల్ స్క్రీన్ ప్లేతో నడుస్తుంది. లాజికల్ సీన్లు ఎన్నో వస్తుంటాయి. ఫన్నీ సీన్ల కోసం హర్ష క్యారెక్టర్ను తెచ్చిపెట్టుకున్నారు. కానీ అసలు కామెడీ కాదు కదా, కనీసం చిరునవ్వు కూడా తెప్పించిన సీన్లు ఈ సినిమాలో ఒక్కటంటే ఒక్కటి కూడా లేదు. హీరోకు ఈ సినిమాలో ఒక ఈగో ఉంటుంది. నాకు అన్నీ తెలుసు, అన్ని విషయాల్లోనూ నేనే కరెక్ట్ అన్న ఈగోతో ప్రవర్తిస్తూ ఉంటాడు. మనం తెర మీద చూస్తుంటే హీరో చేసేది తప్పు అని మనకే అనిపిస్తుంది. కానీ సినిమాలో మాత్రం హీరోదే కరెక్ట్ అని చూపిస్తారు. భార్యకు అసలు నిజం చెప్పకుండా ఓ మాజీ ప్రేయసికి తన బిడ్డను కడుపులో పెంచే బాధ్యతను అప్పగించి 9 నెలల పాటు మా ఇంట్లోనే ఉండాలంటూ కండిషన్లు పెట్టి నేరుగా తన ఇంటికే తెప్పించుకుంటే ఆ నిజం భార్యకు తెలిస్తే రియల్ లైఫ్లో ఏ భార్య అయినా ఊరుకుంటుందా? భర్తతో చెడుగుడు ఆడుకుంటుంది కదా. కానీ ఈ సినిమాలో మాత్రం హీరో చెప్పిందే కరెక్ట్, హీరో చేసేదే కరెక్ట్. అదేమంటే నేనే నిజం చెప్పాను కదా అంటాడు. ఆ నిజాన్ని ఎప్పుడు చెప్పాడు అన్నది కూడా ముఖ్యమే కదా. ఈ నిజమేదో ముందే ఏడ్చి ఉంటే ఇంత రచ్చ జరగపోయేది కదా అన్నదే అసలు పాయింట్. ఇక ఈ సినిమాలో లాజికల్ సీన్లు అడుగడుగునా కనిపిస్తూ ఉంటాయి. పెళ్లి కాని ఏ అమ్మాయి అయినా సరోగసి రూపంలో ఓ బిడ్డను తన కడుపులో పెంచడానికి ఒప్పుకుంటుందా? అందుకు ఆమె తల్లిదండ్రులు ఒప్పుకుంటారా? వాళ్ళ పేరెంట్స్ సమ్మతి ఇందుకు అవసరం లేదా?
ఏది పడితే అది సినిమాలో చూపించడమేనా? ఈ సినిమాలో రాశి ఖన్నా గారి క్యారెక్టర్కు కాస్త కూస్తో క్లారిటీ ఉంటుంది, కానీ శ్రీనిధి శెట్టి క్యారెక్టర్కు అసలు ఓ క్యారెక్టర్ అంటూ ఉండదు. లవ్, రొమాన్స్ కావాలి కానీ పెళ్లి వద్దుంటుంది. హీరోకు హ్యాండ్ ఇస్తుంది. ఆ తర్వాత ఏం జరిగిందని ఆమెలో రియలైజేషన్ వచ్చింది. పోనీ రియలైజేషన్ వస్తే కనుక తన ప్రియుడిని ఆమె వెతుక్కుంటూ రావాలి కదా. ఏదో పొరపాటున అనుకోకుండా ఎక్కడో కనిపిస్తే అప్పుడు వస్తుందా ఆమెకు రియలైజేషన్. ఇక హీరో క్యారెక్టర్ను కూడా వరస్ట్ అంటే వరస్ట్గా చిత్రీకరించారు. కాసేపు పగ అంటాడు, కాసేపు ప్రేమ అంటాడు, ఇంకాసేపు పెళ్ళామే కావాలంటాడు, ఇంకాసేపు మాజీ ప్రేయసిపై ప్రేమ ఉందని అంటుంటాడు. నీ కళ్ళ ముందే నీ ప్రేయసి మరో మగాడితో తిరిగితే ఎవరైనా ఊరుకుంటారా? నీ కలలను ఆశలను అన్నింటినీ కూల్చేస్తే ఊరుకుంటారా? ఈ జన్మలో నీ ముఖం చూపించుకో అని ఏసిరెంటించుకుంటారు కదా. పొరపాటున మళ్ళీ ఎప్పుడైనా ఎక్కడైనా కనిపిస్తే చిచి సిగ్గులేని జన్మలో అని తిట్టుకుంటూ అక్కడి నుంచి వెళ్ళిపోతుంటారు కదా. రియల్ లైఫ్లో అదే కదా జరిగేది. కానీ ఈ సినిమాలో మాత్రం మాజీ ప్రేయసి పచ్చి మోసం చేసినా హీరోకు మాత్రం ఆమెపై ప్రేమ తగ్గిపోదు. ఆమెకు లవ్ కాదు లస్ట్ కావాలని తెర మీద చూస్తున్న మనకు క్లారిటీగా అర్థమవుతుంది. కానీ హీరోకే ఎందుకు అర్థం కాదో మనకు అర్థం కాదు. రాశి ఖన్నాను భార్యగా చూపించారులే కానీ తాళి కట్టే సీన్లో మాత్రమే ఆమె మెడలో తాళి కనిపిస్తుంది. ఆ తర్వాత ఇంకే సీన్లోనూ ఆమె మెడలో తాళి కనిపించదు. చివరకు సీమంతం అంటూ చేసే ఓ కార్యక్రమంలో కూడా ఆమె మెడలో తాళి కనిపించదు. అంటే ఈ సినిమాను డైరెక్ట్ చేసింది ఓ మహిళనా అన్న అనుమానం కూడా కలుగుతోంది. ట్రెండ్లో బ్రతకాలి, ట్రెండీగా ఆలోచించాలి అనుకోవడంలో తప్పులేదు, కానీ కొన్ని కొన్ని ముఖ్యమైన కార్యక్రమాల్లో మాత్రం ఖచ్చితంగా మెడలో తాళిని ఉంచుకోవాల్సిందే. సీమంతం చేసే సమయంలో భార్య మెడలో తాళి లేకపోతే మన వాళ్ళ రియాక్షన్ ఎలా ఉంటుందో ఒకసారి గుర్తు తెచ్చుకోండి. కానీ ఈ సినిమాలో మాత్రం చుట్టూ బంధువులు అంతమంది ఉన్నా సరే అది అసలు మ్యాటరే కాదన్నట్టుగా ప్రవర్తిస్తూ ఉంటారు. దీనికి తోడుగా ఈస్ట్రోజన్కే అంత ఉంటే టెస్టోస్టెరాన్కు ఇంకెంత ఉండాలంటూ బలుపుతో కూడిన హీరో గారి మాటలు కూడా చిరాకును తెప్పిస్తాయి. ఓ ఆడదానికే అంత ఉంటే మగాడిని నాకెంత ఉండాలన్న డైలాగ్ను యాజ్టీజ్గా వాడితే జనాల నుంచి వచ్చే రియాక్షన్ వేరుగా ఉంటుంది. కాబట్టి ఈస్ట్రోజన్, టెస్టోస్టెరాన్ అంటూ రైటింగ్లో కథలు పడ్డారు. అంతేకాదు సెకండ్ హాఫ్లో ప్రీ క్లైమాక్స్లో వీర్యం గురించి, వీర్యం క్వాలిటీ గురించి, సామర్థ్యం గురించి ఓ సీన్ వస్తుంది. ఆ సీన్ను పెట్టాల్సిన అవసరమే లేదు, కానీ కామెడీ పండుతుంది కదా అని పెట్టినట్టున్నారు. కానీ ఈ సినిమాకు మాత్రం ఆ సీన్ అసలు పనికి రాలేదు, ప్రేక్షకులకు నవ్వు కూడా రాదు. ఇక పాటల విషయానికి వస్తే మల్లిక గంధ అనే పాట ప్లేస్మెంట్ బాగుంది. ఆ పాట పిక్చరైజేషన్ కూడా బాగుంది. దర్శకురాలుగా ఓ కొత్త కథను నీరజ కోన గారు తెచ్చుకుని ఉంటే బాగుండేది. పాత కథకే మెరుగులు దిద్ది ట్రెండీ వెర్షన్లో కథను రాసుకుని తెలుసు కదా అనే పేరుతో ఆమె చిత్రీకరించారు. నిన్ను కోరి సినిమా రేంజ్లో ఈ సినిమా కూడా ఉంటుందని ఇంటర్వ్యూలో చెప్పారులే, కానీ ఆ సినిమాకు ఈ సినిమాకు నక్కకు నాగలోకానికి ఉన్నంత తేడా అయితే ఉంది. సినిమాను స్టైలిష్గా తీయటంలో సక్సెస్ అయ్యారులే, కానీ కథలో మాత్రం ఆమె ఫెయిల్ అయ్యారు. ఫస్ట్ హాఫ్ వరకు ఎలాగోలా ఆమె నెట్టుకొచ్చారులే, కానీ సెకండ్ హాఫ్లో మాత్రం ఆమె కూడా చేతులు ఎత్తేశారు. సెకండ్ హాఫ్ అయితే ఓ లాజిక్ లేకుండా కథ నడుస్తుంది. సినిమా ఎటెటో వెళ్ళిపోతుంది. కాసేపు పెళ్ళామే కావాలంటాడు, కానీ పెళ్ళాన్ని మాత్రం మోసం చేస్తూ ఉంటాడు. ప్రేయసిపై పగ అంటాడు, కానీ ప్రేయసిపై ప్రేమ ఉందంటాడు. కాసేపు ఆమె కడుపులో ఉన్న బిడ్డ కోసమే ఇది చేస్తున్నానంటాడు, ఇంకాసేపేమో మనకు పిల్లలు కావాలి కాబట్టి ఇలా చేస్తున్నానంటాడు. ఈ సినిమాను ఓ మహిళ తీసింది కాబట్టి సరిపోయింది, కానీ అదే ఓ మగాడు కనుక ఈ సినిమాకు డైరెక్టర్ అయి ఉంటే నెట్టింట ట్రోలింగ్ వేరే లెవెల్లో ఉండేదేమో. నా ఒపీనియన్ చెప్పాలంటే తెలుసు కదా అనే సినిమా కూడా Siddhu Jonnalagaddaకు హిట్ని ఇవ్వలేకపోయింది. జాక్ కంటే వరస్ట్ కాదులే, కానీ సినిమా చూస్తున్నంతసేపు ఎప్పుడు అయిపోతుందా అని ఎదురు చూడాల్సిన పరిస్థితి. ఇదండి తెలుసు కదా సినిమా రివ్యూ. మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఆసక్తికరమైన వీడియోల కోసం మా కొత్త ముచ్చట ఛానల్ను సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. Thank you.